హైదరాబాద్లోని ఎల్బీ నగర్లో ఘోర ప్రమాదం త్రుటిలో తప్పింది. మన్సూరాబాద్లో 33 కేవీ విద్యుత్ లైన్ వైర్లు తెగిపడ్డాయి. రద్దీగా ఉండే ప్రదేశం కావడంతో వాహనదారులు, స్థానికులు భయాందోళనకు గురయ్యారు. అయితే విద్యుత్ వైర్లు తెగిపడిన సందర్భంలో అటుగా ఎలాంటి వాహనాలు కానీ పాదచారులు కానీ రాకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఇక ఘటనపై స్థానికులు విద్యుత్ సిబ్బందికి సమాచారం అందించారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు ఫోన్లో. Ramana,
Deepika, ఇది ఎల్బీ నగర్ మన్సూరాబాద్ లిమిట్స్ లో జరిగింది. 33 కేవీ విద్యుత్ లైన్లు ఒక్కసారిగా తెగిపడడంతో స్థానికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఆ సమయంలో ఆ వైపులో ఎవరు రాకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. లేదంటే మాత్రం చాలా ఘోరమైన ప్రమాదంగా ఇది ఉండేదని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ కేబుల్ వైర్లు తెగిపడడం లాంటివి ఇన్సిడెంట్స్ ఇక్కడ వరుసగా జరుగుతున్నా కూడా పట్టించుకున్న వారే లేకుండా పోయారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకున్న వారు లేరని స్థానికులు అయితే వాపోతున్నారు. ముఖ్యంగా ఆ సమయంలో ఎప్పుడైతే వెంటనే అప్రమత్తమైన స్థానికులు విద్యుత్ అధికారులకు కూడా సమాచారం ఇచ్చారు. కానీ వారు వెంటనే రెస్పాన్స్ కాలేనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. నిజానికి అదృష్టవశాత్తు అక్కడ ఎవరు లేకపోవడంతో ప్రమాదం తప్పింది. కానీ లేదంటే మాత్రం చాలా పెద్ద మొత్తంలో ఈ రోజు చనిపోయే అవకాశం కూడా ఉండేది కూడా అభిప్రాయాలు వ్యక్తం అవుతుంది. ఏదైనా ఇలాంటి 133 కేవీ అంటే చాలా పవర్ఫుల్ గా ఉంటాయి. అలాంటి కేవీ విద్యుత్ సంబంధించి జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇక ముందు ఇలాంటి ప్రమాదం జరగకుండా చూడాల్సిన బాధ్యత మాత్రం ఆ విద్యుత్ శాఖ అధికారులతో ఉన్నటువంటి అభిప్రాయాలు మాత్రం స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. దీపిక.
right, thanks for the updates Ramana.